నమస్కారం అండి, Beauty with smile ఛానల్కు స్వాగతం. మార్గశిర మాసంలో మహాలక్ష్మి అమ్మవారికి చేసుకునే వ్రతం విధానం, వ్రత కథ గురించి ఈరోజు తెలుసుకుందాం. మార్గశీర్షం అంటే మార్గాల్లో కల్లా శ్రేష్టమైనది. మార్గశిర మాసంలో లక్ష్మీనారాయణ తులసితో ఆరాధిస్తే మంచి ఫలితాలుంటాయి. మహాలక్ష్మిని గురువారం నాడు మార్గశిర మాసంలో పూజిస్తే ఆయుర ఆరోగ్యాలు, సిరి సంపదలు కలుగుతాయి. ఈ నెలలో మానసిక శక్తిని పెంపొందించుకోవడానికి గురువారం నాడు పూజలు చేయటం మంచిది. మార్గశిర మాసంలో లక్ష్మీదేవిని ఆరాధించడం వలన విశేష ఫలితాలు కలుగుతాయి. మార్గశిర మాసంలో వచ్చే గురువారాలు చాలా ప్రత్యేకమైనవి. కొన్ని నియమాల్ని పాటిస్తూ లక్ష్మీదేవిని ఆరాధించడం వలన ఐశ్వర్యం, ఆనందం కలుగుతాయి. మార్గశిర మాసంలో చేసే యాగాలకు, పూజలకు, అభిషేకాలకు ఎంతో ప్రత్యేకత ఉంది. లక్ష్మీ పూజ చేసిన, ఉపవాస దీక్షలు చేసిన సకల శుభాలు కలుగుతాయి. సూర్యోదయానికి ముందు నిద్రలేచి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఆ తర్వాత స్నానం చేసి దేవుడి మందిరాన్ని శుభ్రం చేసుకోవాలి. మార్గశిర గురువారం నాడు తలకు నూనె రాసుకోకూడదు. షాంపూతో తలస్నానం చేయడం కూడా మంచిది కాదు. పూజా మందిరాన్ని అందంగా అలంకరించుకుని బియ్యం పిండితో ముగ్గు వేసి పూజా సామాగ్రిని సిద్ధం చేసుకోవాలి. ఆ తర్వాత పూజను మొదలు పెట్టాలి. ఇప్పుడు మార్గశిర గురువారాలు ఎప్పుడు వచ్చాయో తెలుసుకుందాం. మొదటి వారం నవంబర్ ఇరవై ఏడున, ఆ తర్వాత రెండో వారం డిసెంబర్ నాలుగున, మూడవ వారం డిసెంబర్ పదకొండున, నాలుగో గురువారం డిసెంబర్ పద్దెనిమిదవ తేదీన వచ్చింది. ఈ నాలుగు రోజుల్లో లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి సంతోషంగా ఉంటుంది. ఈ మార్గశిర గురువారం పూజ ముందుగా వినాయకుడు పూజ చేసి ఆ తర్వాత లక్ష్మీదేవి అష్టోత్తర శతనామాలు చదువుతూ లక్ష్మీదేవిని ఆరాధించాలి. వ్రత కథను కూడా చదువుకోవాలి. నైవేద్యంగా మొదటి గురువారం పులగం, రెండవ గురువారం అట్లు తిమ్మన్నం, మూడవ గురువారం అప్పాలు పరమాన్నం, నాలుగో వారం చిత్రాన్నం గారెలు, ఐదో వారం పూర్ణంబూరెలు నైవేద్యంగా పెట్టుకోవాలి. ఇక వ్రత కథ గురించి తెలుసుకుందాం. ఒక ఊరిలో ఒక బ్రాహ్మణ బాలిక మట్టితో లక్ష్మీదేవి ప్రతిమను చేసి ఆరాధిస్తూ ఉండేది. బాలిక సవతి తల్లి ప్రతిరోజు తన బిడ్డను ఆడిస్తూ ఉండమని చెప్పేది. చిన్న బెల్లం ముక్కను కూడా ఇచ్చేది. బాలిక ప్రతిరోజు ఆమె ఇచ్చిన బెల్లాన్ని లక్ష్మీదేవి బొమ్మకు నైవేద్యంగా పెట్టేది. ఆమె పెళ్లి తర్వాత లక్ష్మీదేవి బొమ్మను కూడా ఆమెతో తీసుకెళ్లిపోయింది. అప్పటి నుంచి నిత్య దరిద్రం దాపురించింది. పుట్టింటి వారు దారిద్ర్యంతో బాధపడుతున్నారని ఆమె తన తమ్ముని రప్పించి ఒక వెదురు కర్రను దొలిపించి అందులో బంగారు నాణెలు పోసిచ్చింది. మార్గమధ్యమున అతను కాలకృత్యములను తీర్చుకోవడానికి ఒక చోట ఆగి చేతికర్రను ఒక చోట ఉంచగా దానిలో బాటసారి తీసుకుపోయాను. చేతికర్ర లేకపోవడం చూసి నిరాశగా తమ్ముడు తన ఇంటికి వెళ్ళిపోయాను. కొన్నాళ్ల తర్వాత పుట్టింటి వారి పరిస్థితిలో మార్పు లేదని గ్రహించి అక్క మళ్లీ తమ్ముణ్ణి రమ్మని ఒక చెప్పుల జతలో బంగారు నాణెములు పోసి దాన్ని వస్త్రంతో మూటకట్టి నాన్నగారికి ఇవ్వమని చెప్పింది. దారిలో దప్పిక తీర్చుకున్నట్టుకు ఒక కొలను దగ్గర ఆగి మూటను గట్టుపై పెట్టి నీళ్లు తాగుతుండగా మూటను ఎవరో దొంగిలించారు. మళ్లీ తమ్ముణ్ణి రమ్మని ఒక గుమ్మడికాయను దొలిపించి అందులో రత్నాలు పోసి ఇచ్చింది. ఈసారి గుమ్మడికాయను ఒక బీద బ్రాహ్మడు తీసుకువెళ్తాడు.
తన దురదృష్టానికి తానే నిందించుకుంటూ నిరాశతో ఇంటికి వెళ్ళిపోయాడు. చాలా కాలం తర్వాత తల్లి మార్గశిర మాసంలో కూతురింటికి వెళ్ళారు. ఆమె సవితి తల్లితో, అమ్మా, ఈ రోజు మార్గశిర లక్ష్మీవారం కనుక నోము నోచుకుందాం, నీవు ఎటువంటి ఆహారం తీసుకోకు అని చెప్పింది. తల్లి సరేనని చెప్పి తన మనవలు మనవరాలకి చద్దన్నాలు పెడుతూ అనుకోకుండా ఒక ముద్ద తినేసింది. చేసేదేమీ లేక రెండవ లక్ష్మీవారం జరుపుకుందామని చెప్పింది. రెండవ లక్ష్మీవారం తల్లి పిల్లలకు తలంటుతూ గిన్నె అడుగున మిగిలిన నూనె ఊడ్చి రాసేసుకుంది. ఇక మూడో వారం నోచుకుందు అని సముదాయించింది. మూడో వారం తల్లి పొరపాట్లు చేయకుండా ఉండాలని ఆమెను గోతులో కూర్చోబెట్టి పైన బల్లలు మూతలుగా పెట్టింది. అటువైపు వచ్చిన పిల్లలు అరటి పండ్లు, కొబ్బరి ముక్కలు తింటూ తినగా మిగిలిన తొక్కలు ముక్కలు గొంతులు గోతులో పడేశారు. ఆకలితో ఉన్న తల్లి వాటిని తినేసింది. నాలుగో లక్ష్మీవారం తల్లి కొంగును తన కొంగుకు ముడివేసుకుని తనతో తిప్పుకుంటూ ఇంటి పనులు పూర్తి చేసి పూజకు కూర్చుంది. విచిత్రంగా లక్ష్మీదేవి వెనుకకు తిరిగిపోయింది. ఇది చూసిన కూతురు ఆశ్చర్యపోయింది. చేసిన తప్పేంటని అమ్మవారిని కూతురు అడిగింది. నీ సవతి తల్లి యొక్క మార్గశిర లక్ష్మీవారం నాడు నీ శరీరంపై పేడనీళ్లు జల్లి చీపురు కట్టతో కొడుతూ నానా తిట్లు తిట్టింది. అందుకే నీ తల్లి పూజను నేను స్వీకరించలేను అని చెప్పారు. దీనికి పరిష్కారం చెప్పమని కుమార్తె అడగగా, నీ తల్లిని నీకు ఆమె చేసినట్లే చేస్తే శాంతిస్తానని చెప్పారు. అమ్మవారు చెప్పినట్లు దండించాను. పుష్యమాసంలో మొదటి గురువారం తల్లి కూతురు అమ్మవారిని పూజించారు. అప్పుడు అమ్మవారు కరుణించి ఇద్దరిని కూడా ఐశ్వర్యవంతులు చేశారు. ఈ కథను చదివి అక్షంతల శిరసుపై చల్లుకోవాలి.
ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. మరి మరొక వీడియోలో మరొక ఆసక్తికరమైన అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.